హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్. పని తీరలే ఇంకా?
తింటాను మెల్లగా.
ఎంత అవుతుంది టైం తెలుసా ఇప్పుడు?
11
ఎవరిని కథ పాసు పూల
లేట్ అయింది ఇవాళ.
అట్లా
పిల్లల్ని పంపించి చేసే వరకు లేట్ అయింది. లేచిదే లేట్ లేచిన,
తిన్నావా మరి బుక్కడంతా?
తినలే, చాయ్ తాగిన.
బుక్కడంతా తినే పనికి ఎక్కాలమ్మా. ఇటువంటిది ఎట్లా అంటే
అట్లా చేయొద్దు.
ఎలా ఎలా అవుతుంది కాబట్టి నువ్వు పొద్దుగల ఇంత బుక్కడంతా తిన్నాక ఇక డ్యూటీకి ఎక్కాలి. ఎందుకంటే ఈ బట్టలు తోముడు, గిన్నెలు తోముడు, గిలాసాలు తోముడు, ఇగో బట్టలు రెండు గిన్నెల బట్టలనే ఇంకా 11 అవుతుంది పని తీరలే అని చెప్పండి. పిల్లలు 8, 8:30 వరకు పోయేటోళ్ళే, నేను 10 గంటల దాకా 10:30 దాకా చేస్తున్నావు అంటే ఏందన్నట్టు కారణం? నీ ఆరోగ్యం ఖరాబ్ అయితే మా పరిస్థితి ఏంది?
ఇది ఇంట్లో జర దులిపినా అన్నమాట, లేట్ అయింది, చాలా రోజులు అయిందని.
ఆహా.
ఇక తర్వాత బట్టలు బాసన పోతామని కూర్చున్నాను. అంతలోపు నువ్వు మళ్ళీ వచ్చేసినావు. నేను బట్టలు పిండి
ఆ కాళ్ళకి ఏమన్నా గ్లౌజులు అవి ఏమన్నా మన చెప్పులు గిట్ల ఏమన్నా తొక్కుకోవాలమ్మా, దాంట్లో సరిదవుతుంది కదా.
ఏమో
అంత సూర్పారం ఏమద్దట
చున్నీ లేదు ఏం లేదు, వీడియో తీస్తావు. ఓకే,
గట్లుందండి చూడండి ఫ్రెండ్స్.
తింటావా నువ్వు?
తినాలిగా కొంచెం. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు అందరికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరు చూసేవారు గుడ్ నైట్ అవుతుంది కావచ్చు. ఇలా పిల్లలు పోయేసరికి లేట్ అయింది పని చాలా. నల్ల వస్తేనే తొందర పని అవుతుంది, నల్ల రాకుండా మాత్రం లేవు, జర లేటే లేస్తాం. మళ్ళీ వంట చేసి బాక్సులు పెట్టి రెడీ చేసి టిఫిన్ చేసే వరకు ఈ టైం అయింది. ఇంట్లో కొద్దిగా చాలా రోజులు అయిందని చెప్పేసి అయితే ఇంట్లో దుమ్ము గిట్లా దులిపిన. మళ్ళీ మా సార్ వచ్చేసిర్రు. ఇప్పటిదాకా గిన్నెలు దోమలేవు, బట్టలు పిండలేవు అని చెప్పేసి క్వశ్చన్లు ఎత్తాడు. ఆడోళ్ళకి ఎంత చేసినా ఇంట్లో పని వస్తుందా ఫ్రెండ్స్? మీరు చెప్పుర్రు అసలు. ఇక గీ టైం అయినా తినవా, బట్టలు పిండవా, గిన్నెలు దోమవా అంటాడు. మన పని మనకేమెరక, వాళ్ళకి ఏమెరక చెప్పు. మన పని మనకు తెలుస్తుంది.
మన పని మనకెరక వాళ్ళకే మెరక చెప్పురి.
మరి
వా అయినా డైలాగా మీది.
ఈ బట్టలన్నీ అయితే నానేసిన పిండాలి.
ఎంత చేసినాడు ఫ్రెండ్స్ నాకైతే పని. ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు, ఇంకా బయట చేసి ఇంట్లో చేసుకుంటే వాళ్ళకి ఎట్లా మాకు ఇట్లా అయితే నాకు అసలు అర్థమవుతలేదు.
ఏమో నాకు అదే అర్థం కాదు.
నీకు అసలు పొద్దున్న దాకా ఎత్తనే ఉంటావు, ఏదో ఒకటి చదువుతూనే ఉంటావు. అసలు మరి ఇంట్లో చేసుకునే వాళ్ళకి ఇట్లా చేస్తే మరి బయట ఎట్లా చేస్తారు? 9 కాగానే ఇంట్లో పని బయట పని అంతా అది ఇది చేసుకునే వాళ్ళకి ఎట్లా అని నాకు అప్పుడప్పుడు అట్లా అనిపిస్తుంది నాకు. సరే మరి నాకు
నువ్వు పోవాలి, చున్నీ లేకుండా వీడియో ఎందుకు తీస్తావు?
అట్లా అంటావా?
తీయద్దు కదా.
ఒకసారి ఇటు చూడమ్మా, ఒక ఫోటో తీసుకుంటా అయితే పని చేసేటప్పుడు. సరే ఏమమ్మా రేణుక, ఏం టైం అవుతుంది, ఏంది కథ? పానం ఖరాబ్ అవుతుందమ్మా ఇట్లా. మరీ ఇట్లా ఈ ఓవర్ టైం దాకా వస్తే నువ్వు పనులు చేసుకుంటూ ఉండద్దు.
నేను చెయ్య ఎప్పుడు అట్లా, కానీ ఈరోజు జర లేట్ అయింది. ఇక తిన్నంటే అదే టైం అనుకో, కానీ కొంచెం
ఇప్పటిదాకా గిన్నెలు బాసనలు గిలాసులు గిన్నెలు తోముకుంటా గివాదాకా అయింది. ఇప్పుడు స్నానం చేసి ఫ్రెష్ అప్ అవుతుంది. ఆ గిప్పుడు అయితే నువ్వు ఎన్నడు ఇది అయితే మొన్నదాకానే పానం బాగాలేక అంత టైంకు తినాలమ్మా, పని తర్వాత చేసుకోవచ్చు అని చెప్పంట. ఇంటికానే ఉంటుంది కదా.
ఫ్రెష్ అప్ కానీ పని చేస్తే తింటే అది పేక్ కూడా పట్టదు నాకు.
ఏ ఫ్రెష్ అప్గా ఉంది అని చెప్పంటే ఫస్ట్ కడుపులో పడ్డానికి ఎటు పోతుంది పావు దక్క 11.
అబ్బో మనకు అట్లా ఉండదు నాయన. చాలా లేట్ అయింది ఈరోజు అయితే. రోజు అట్లేం కాదు కానీ ఇవాళనే జర లేట్ అయింది. ఆ పని ఈ పని చేసే వరకు లేట్ అయింది. వాటర్ బాగా పోసిన వల్ల నువ్వు దీపం పెడితే అంత నాకు ఒక్కడికొక్కటి అందనే అంది. ఇక నువ్వు పొద్దుగాల దీపం పెట్టినావు కాబట్టి, నువ్వు దీపం పెట్టకుంటే నేను తొందరనే చేసుకుంటా. ఇక నువ్వు దీపం పెట్టినావు కదా, నాకు లేట్ అయిందన్నమాట. నువ్వు పెట్టేసినావు కదా ఇవాళ.
ఒకప్పుడు కబడ్డీ డిస్టిక్ ప్లేయరా, ఖోఖో డిస్టిక్ ప్లేయరా ఏమో, అంతా రన్నింగ్లు వాకింగ్లు ఈత కొడుతుంది ఫ్రెండ్స్. అంతా యాక్టివ్గా ఉండే టైం ఆమె వస్తే ఇబ్బంది పడుతుంది.
ఇబ్బంది ఏం లేదు కానీ 30+ అయినాయి అంటే ఆరోగ్యాలు అట్లనే అవుతున్నాయి ఎవరికైనా. ఇవాళ
ఇప్పుడు తిండి అయ్యా.
వంట ఏమన్నా చేయాలి. తింటా, అవన్నీ ఎండేసి వచ్చినాక తింటా, జర లేట్ అవుతుంది ఎట్లా. నువ్వు వస్తావా మళ్ళా?
నాకు లేట్ అవుతుంది, నేను పోయేస్తా.
సరే పోయిరా మళ్ళా. చివరికి బట్టలన్నీ ఎండేసేసి ఇంకా అవి కొన్ని ఉన్నాయి పిండి, ఇప్పుడు నేను స్నానం చేసి అవన్నీ పిండుకొని అవన్నీ పైన ఎండేసేసి ఏమన్నా వంట చేస్తా. రాచినాక ఇద్దరం తిందాం.
సరే
పప్పు ఉంది, కొద్దిగా పచ్చిపులుసు అయితే చేస్తా. ఆ పప్పు అయితే నాకు తినబుద్ధి కాదు, పచ్చిపులుసు అయితే జర తినాలనిపిస్తుంది. నువ్వు వచ్చే వరకు చారు చేసేస్తా, వచ్చినాక ఇద్దరం తిందాం, సరేనా?
సరే.
పోతావా మరి?
పెద్ద.
పోయి బాయ్. ఆ బట్టలను పైన ఎండేసేసుకుంటాను నేను. ఇంక ఇవన్నీ ఉన్నాయి పిండి.